Hello guys, welcome back to Nari Vlogs. ఇప్పుడు ఎక్కడికి వచ్చినామంటే చేపలు పట్టడానికి వచ్చినాము. నేను, వినోద్ అన్న, నవీన్ గాడు ఏటిగడ్డకు వచ్చినాం. ఇక్కడ మంజీరా రివర్ ఉంటుంది, ఆ రివర్ దగ్గరకు వచ్చినాం. మన రౌట చేపలు పడుతున్నాయంట గాలాలకు, డబ్బా గాలాలకు. డబ్బా గాలాలు తెచ్చినాము. వెనకాల గొర్రెలు ఉన్నాయి, ఎవరో ఇక్కడ మేపుతున్నట్టు. ఓకే గాయ్స్, అక్కడికి వెళ్ళినాక చూపిస్తా. వాళ్ళు ముందట వెళ్తుర్రు, ముగ్గురం వెళ్ళిపోతున్నాం. రివర్ ఇదే గాయ్స్. ఏం చేపలు పడుతున్నాయి?
చేసినావు
రౌటలు నాన్న
ఏవి ఎన్ని ఉన్నాయి?
రౌటలా?
తీసుకోండి.
అరే మనం బస్తా తీయలేము రా, సంచి తీయలేము.
ఇంక చెప్పిన బస్తా ఏమని.
లాగి లాగి
అలా బయట ఉంది.
చేప పడ్డది గాయ్స్, డబ్బా వదులుతుంది.
అవి పోతాను గాలం.
ఊరియా పుష్పనా పుష్పలే పుష్పలే
ఉసిపోయిందా? ఏ రౌటనా?
రౌట.
దూరం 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 లేదు, దూరం ఉండాలి.
ఏ ఇక్కడ గుచ్చుకుంటారు
గాలం మూకే సార్. మరి ఎన్ని కిలోలు ఉంటుంది?
కేజీ ఉంటుంది.
కేజీ ఉంటుంది.
అందులో ఉంటుంది ఇంకో 2 కేజీ, అందులో 2 కేజీ ఉంటుంది.
అందులో చూడు, అందులో వీడియో.
పొద్దున వచ్చి ఇవన్నీ పట్టిండు. అవి మొత్తం ఎన్ని పట్టినాయి ఇవాళ?
ఇప్పుడు 5 6 పట్టిన
ఆరు అంటే ఎన్ని కిలోలు ఉంటాయి?
20 కిలో అయితే 6-7 కిలో అయితే అనుకో పక్క
ఎన్ని? 6-7 కిలోలా? అవి పోకుండా అందులో వేస్తుండు.
అందులో వేసేసిన ఇప్పుడు
పానం ఉంటుంది అండి. పొద్దున్న దాకా పానం, రేపు దాకా ఉంటుంది పానం.
అందులో వేసేసిన
రేపు మామూలు 1200 తీసుకొచ్చిన మరి
ఫిషింగ్ స్టిక్తో వేస్తుండు. ఏయ్ ఫిషింగ్ రాడ్ ఓ అక్కడ పోయి పడ్డది గాయ్స్. అక్కడ
గాలం
ఎన్ని కిలోలు వెయిట్ ఆపుతుంది అది?
ఇది మినిమం 15-20 కిలోల దాకా.
కింద గాలం పుచ్చుకుంటుంది చూసుకో.
తన డబ్బాగాలకు పిండి పెడుతుండు. మనం పిండి కలుపుదామా? మనకు
కల్పిస్తాడు ఆగ్ర తాత.
కల్పిస్తాడా? పిండి అయితే కలుపుకుంటున్నాం.
బిస్కెట్ ప్యాకెట్ ఏం బిస్కెట్లు ఇవి?
పార్లెక్స్ అయినా సరే ఏదైనా సరే మిల్కి పార్లేస్
పార్లేజీ మిల్క్ బిక్కీస్ ఉండాలి ఇక్కడికి.
చేపల కంటే ముందు నేనే తింటున్నా. పొద్దునేం తిని రాలే. చూస్తున్నాను రా. ఒక బిస్కెట్ ప్యాకెట్.
వచ్చింది.
ఏదే అదే డబ్బనా?
దుంకుతుంది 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 మెల్లగా. చేప పడ్డ
డబ్బులు పెట్టి డబ్బ కింద దారం పట్టుకో.
అది దారం గుంజూరు.
అది నాన్నగారు గురించి సుట్ట సుట్టకుండా సరే సుట్టు ఎగురుతుంది.
మెల్లగానే గుంజాడు, ఈదుకుంటూ రావాలి. చుట్టకున్నా సరే ఫస్ట్ దారం గుంజాలా. పడ్డ పడ్డ పడ్డ. తీస్తున్నావారా వీడియో? పడ్డ. ఇట్లా చుడితే కదా అది వీక్తుంది ఇక. ఇట్లా
ఇది రోటనే
అన్నీ రావటం
రౌటలే పడతాయి
మొట్ట చేపలు పడాయా?
దీనికి పడాయి, ఆ మిషన్లకు పడతాయి.
వేరే కప్ప పడుతుంది. దూరం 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 ఇటు ఇక్కడికి
అర్ధ కిలో ఉంటుంది.
ఆయన దూసిపోతాటే నీళ్ళలో ఉరుకుతాడు దూరమే.
అర్ధ కిలో హాఫ్ కేజీ. మొన్న చూసి 6 అయితే 6 4 అయితే 5.
మూడు కావాలి దానికి. 6 పిండి ఊసిపోయి అట్లా ఊపితే.
మంచిగా ఉంటుంది.
పొద్దున ఎన్ని గంటలకు వచ్చినాయి?
పొద్దున 6:30కి వచ్చింది నాన్న.
ఎన్ని పట్టినావు?
ఇప్పటికీ 6-7 పీసులు పట్టినా, 5-6 పీసులు పట్టినా. 6:30కి వచ్చినా ఇక కొంచెం ఇప్పటిదాకా వలలేసుర్రు, వలలేస్తే ఇప్పటిదాకా కొంచెం ఆగిన, ఆగి అంతా వలలు ఎత్తాగానే వేస్తే 6-7 పీసులు పడ్డాయి ఇప్పటికి.
6, 7 అంటే 6, 7 పీసులకు ఎన్ని కిలోలు అవుతాయి?
చిన్న సైజ్ చిన్నగా ఉన్నాయి, రెండే రెండు కొంచెం పెద్దగా ఉన్నాయి. అన్ని అర్ధ కిలో, కేజీ, కేజీన్నర ఉన్నాయి. నిన్న ఒక్కొక్కటి కేజీన్నర, కిలో, 2 కిలోలు, 3 కిలోలు, మొత్తం 10 పీసులు 12 కిలోలు వచ్చినాయి నిన్న.
నేనా
నిన్న 12-13 కిలోల దాకా వచ్చినాయి.
నిన్న అట్లా చెప్పిండని ఇప్పుడు మేము డబ్బగాలాలు తీసుకొని వచ్చినాం గాయస్. ఇప్పుడు ఇవి ఏం చేపలు పడుతున్నాయి?
రవటలు
మొట్టల చేపలు పడతలేవు.
మట్టి చేపలేమో ఇంకా వేరే అది మిషన్ చేంజ్ చేయాలి.
మిషన్ గారాలకు పడతాయి, ఫిషింగ్ రాడ్కు అది కప్ప పెట్టాలి.
మిషన్ ఏం మిషన్?
ఫిషింగ్ రాడ్కు వేరే పెట్టాలి.
ఇప్పుడు ఈ ఫిషింగ్ రాడుకా
ఫిషింగ్ రాడ్కు ఆ చెంచా తీసేసి కప్ప అట్లా వేరేటిది పెట్టాలి.
అవి వేరే గాలాలకు పడతాయట గాయస్. ఇది మన ఒలలకు పడతాయి కదా.
పొలాలకు అన్నీ పడతాయి ఇక.
ఇప్పుడు చూపిస్తుండు చూద్దాం. ఈ మిషన్ చేంజ్ చేస్తారట మొట్ట చేపలకు.
అది ఆలుగు చేపక, అది ఆలుగు చేపక.
బెట్ క్యాస్ట్ అది ఆల్కు ప్లాస్టిక్ కప్ప అనే సార్.
ఇది లబ్బర్దా? ఇదే రివర్, మంజీరా రివర్.
పిండి అయితే విసుకుంటున్నాం గైస్. గోధుమ పిండి, మైదా పిండి, బిస్కెట్ ప్యాకెట్ ఒకటి, ఒక ఎగ్.
ఎగ్గు, ఇంకా రకరకాలు కలుపుతారు కానీ ఇంగువ బింగువ అన్నీ వేస్తారు కానీ మనం అన్నీ వేస్తలేము.
ఇంకోగిన వేస్తారా?
ఇంగువ కూడా వేస్తారు. నీ
తినైతే ఇక పిండి ఇంత కలుపుకొని వచ్చిండు. ఇది సరిపోదంట, అట్లనే లంచ్ బాక్స్ కట్టుకొచ్చుకుండు.
అన్ని డబ్బాలు
ఇవేమి ఇవి ఫిషింగ్ గాలాలు, ఇంతకుముందు చూపించిన కదా అదే.
అప్పుడు పిండి కలిపింది, పిండి కలిపింది అన్నీ ఇంట్లోనే ఉంది.
ఇది గాలాల డబ్బానా?
కావాలబ్బా 7 నంబర్
ఇవి 7 నంబర్ గాలాలంట. ఇందులో లేవేమి?
ఇప్పుడే ఉన్నాయి తాత లేదా?
అందరూ ఎవరి పనిలో వాళ్ళు చేసుకుంటారు. గాలాలకు పిండి పెడుతుండు వినోద్ అన్న గిన.
నీకు చెప్పిన గానే బయటనే ఉంది.
వినోద్ అన్న గాలాలు వేస్తుండు. మెల్లగా మనసులకు కొట్టేవు దిగుతాయి.
చూశాడుగా. ఏంటి బాబు అన్న ఇంకోసారి
మెల్లగా మనసులకు కొట్టేవు. ఇంకేటు ఏ
ఈయనే పడ్డది
ఉండను ఉండని ఇక.
లోతు
ఇప్పుడు తనే వేస్తుండు, వినోద్ అన్నకి ఏ రాలేదని.
దూరం పడలేదు, దగ్గర పడ్డది. అంటే దారం ముందు ఇప్పుకో అన్న,
నువ్వు ఇప్పలేవా?
ఇప్పలే దగ్గరనే పడుతుంది.
ఏ నవీన్ గాడు వేస్తుండు.
మూసిపోయినాయి. ఈయనే పడ్డది. అట్టర్
ఏది ఊసిపోయింది?
పిండి మధ్యలో నుంచి పోయినాయి రెండు.
ఇడు గాలం వేస్తే రెండు పిండి గాలాలకు గాలిని కింద పడ్డాయి, ఎగిరిపోయినాయి. చక్కగా పిండి అతుక్కోలేదు గాలాలకు, అందుకే మళ్ళీ పెడుతున్నాం. మెల్లగా రవి గాలాలు. పని ఎట్లుంటుంది గాయస్, డబల్ డబల్ పని వేసింది గాయస్. ఆడ చాలా దూరం పోతుంది. నేను ఒకటి వేస్తా, నేను వేస్తే ఎంత దూరం పోతుందో తెలుస్తుంది. నవ్వుతావేమరా?
దారా వేస్తున్నా.
వేస్తున్నా. వినోదన్న గాలాలు వేస్తుండు. జర ఇప్పట్లో కూడా చేయకు. మస్తు దూరం వేసినావు. ఇడు కాళ్ళు కడుక్కుందామని ఇటు వచ్చిండు, ఇంకా బురద ఆడుతుందేమే అంటుండు వీడు. చూడరా కడుక్కో.
ఒక్కనాడే వచ్చినాయేమరా వాలీబాల్ కాడికి మళ్ళీ వస్తాను.
మళ్ళీ మళ్ళీ ఈ కాలు కంటే పని చూడింది నవీన్. ఇంతకుముందు వాళ్ళేవని మళ్ళీ పిండి పెడుతున్నాం. ఈడే వేసిండి ఇది, అందుకే వాళ్ళేవు. అవురా, ఇట్లా పిండి గట్టిగా వేసుకోవాలి. ఇది చాలా
చాలు ఇక అయిపోయింది.
నాలుగే ఉన్నాయి.
దానికి అదే అనుకుంటున్నా.
దానికే దుంకలే
నంబర్ దుంకింది మరి దుంకు
పడ్డది గాయస్ చేప.
మన సప్పుడు చేస్తుంది, అలచల్ చేస్తుంది మరి.
ఇలా వదలకపోతే
మన డబ్బా పడ్డది గాయస్.
ఏ పట్టి పట్టి జారిపోయింది, జర్ర అయితే పోతుంది.
అంటే అది ఒలలకించి ఒలలకించి గాలంకించి తీసుకుపోయిందా?
తీసేంతరా గాలంకెళ్ళి ఊసిపోయింది. గాల లేడేసిన
మెల్లగా గట్టి గట్టి పట్టుకో, మళ్ళీ నీళ్ళలో పడితే పీకుతుంది.
పెడతా
ఇప్పుడే పడ్డది గాయస్. ఎన్ని కిలోలు ఉంటుంది? కిలో ఉంటుందా?
కేజీన్నర వస్తుంది, కేజీన్నర వస్తుంది, కేజీన్నర వస్తుంది.
కేజీ అన్నారా? ఇప్పుడు పడ్డ చేప నవీన్ గాడు చేసి పీకుతుంటుంది, నీళ్ళలోకి పోతుంటుంది. నయం ఆడ దుంకి పట్టుకున్నదే నయమైంది.
మన దానికి పడ్డది ఇప్పుడు ఒకటి మొత్తానికి ఎట్టకేలకు బోనియా కొట్టిన మనది.
కిరణార బోని కొట్టినాం. తిట్ట అంటుండు. ఇప్పుడు నీళ్ళలో అయితే వేసేసిండు. అంటే చచ్చిపోకుండా మేము బస్తా బిస్తా ఏం తేలేం.
మనం తెచ్చిన పిండి తక్కువనే మరి ఎందుకు మనం చాలా తక్కువ పిండి తెచ్చినాం.
ఇది నవీన్ గాని తేరా అంటే తీసుకురాలేడు.
ఏంది
ఎండ కొడుతుంది గాయస్. సిత్తిలు పట్టుకొని చేపలు పడుతున్నాం మేము. గాలం డబ్బా వేసినాం, కూర్చున్నాం. డబ్బు కనబడుతుందా? కనబడుతుంది. పడదాడా? పర్లేదా? అప్పుడు వచ్చినాం గాయస్. ఒక్క చేప పడ్డది అంతే మా గాలాలకు. పడతలేవు, పీక్తలేవు అవి.
ఏం మంచిగా ఇంకా జర మీదికెళ్ళి.
చాలా టైం అయింది గైస్, ఒకటే చేప పడ్డది, ఇంకా పడతలేవు. ఎండగిన అవుతుంది, ఫోన్ వస్తుంది. 12 అవుతుంది. మనం ఎన్ని గంటలకు వచ్చి 9:30కు వచ్చినాం కదా, 9:30కు అట్లా వచ్చినాము. ఒకటే చేప పడ్డది. చేపలు అయితే పడ్డది అయిపోయింది. ఇప్పుడు పోయి పొయ్యి పెట్టాలి. ఏడ పొయ్యి పెడదామో డిసైడ్ చేసుకోలేము, ఇంటికి వెళ్ళాక చేసుకోవాలి. ఓకేనా గైస్?
1 hour later.
పొలం కాడికి అయితే వచ్చేసినాం గైస్. ఇక మా లడ్డుగాడు పొట్టుకు ఎక్కుతుండు చేపలు. అది ఈ పని ఇంకా పోయి చెప్పినాం, ఎందుకంటే చేపలు పడుతుంది రమ్మంటే రాలేడు. ఏమరా,
అంతే అంతే.
అందుకే ఇంక ఈ పని పెట్టినాం.
తీసుకో తీసుకో.
చేపలు అయితే మనోడు కర్రీ అయితే కట్ చేస్తున్నాడు ముక్కలు, చిన్న గొయ్యరా fry కాబట్టి. ఇప్పుడు fry లో ఎన్ని రకాలు చేస్తావు?
ఒక
మూడు.
మూడు రకాలు అయితే చేయొచ్చు. నాకైతే
ఒక డీప్ fry, ఇంకోటి
కర్రీ టైపు.
ముక్కలు అయితే చిన్న గొయ్యి, మంచి గొయ్యి, సన్నం గొయ్యి. శనగిన ఉందా ఏమన్నా? అది నల్లగా ఉంది.
పేగులు అంటారు వీటిని, పేగులు.
సన్నం అయితే కోసుకుంటున్నాం గాయస్ ముక్కలు, ఎందుకంటే fry కావాలి కాబట్టి.
సరిపోతుందా? ఇంకా
అది
ఇదే బెస్ట్.
సరిపోతుంది. పొలాలు అయితే అన్నీ ఈనుతున్నాయి గాయస్, మీరు చూసుకోవచ్చు. అక్కడ ఆ చెట్టు కాడ కనిపిస్తుంది ఆ డబ్బా, ఆ డబ్బా అవతలనే మా పొలం.
ఏంతున్నాయి మొత్తం. మన వాళ్ళైతే భగవాన్ పట్టుకొని వస్తుర్రు. ముక్కలు అయితే కోసుకోవడం అయిపోయింది. అయిపోయిందా?
ఆల్మోస్ట్ అయిపోయి.
మనిషికి ఓ 4 ముక్కలు వస్తాయా?
ఏ ఎక్కువ వస్తాయి కానీ.
బాగానే అయినాయి గాయస్. 2 చేపలకు మీకు చూపిస్తా ఎన్ని ముక్కలు అయితే అయినాయి గాయస్. నవీన్ అయితే క్లీన్ చేస్తుండు చేపలల్లో. ఈ రెడ్ రక్తము మళ్ళా వేరే మైల ఉండి కచరా తీసేస్తుండు. లడ్డుగాడు కోసేస్తుండు, నవీన్ తీసేస్తుండు. వీరన్న అయితే పొయ్యి ముట్టిస్తుండు. కట్టెలు సరిపోతాయా?
వస్తాయి. జరా.
నీట్గా గడుగురి. ఉప్పు ఎందుకు వేసుకుంటామంటే కౌసు వాసన పోతందుకు మంచిగా నీట్గా ఫ్రెష్గా అవుతాయి గైస్. మీకు తెలిసే ఉంటా, చెప్పాల్సిన అవసరం లేదు. నీట్గా తెల్లగా కడిగిండు మళ్ళీ అడుగాడు. పనిమంతుడు వీడు, చేపలలోనే పనిమంతుడు, మిగతా విషయాలలో కాదు. అన్ని ఉల్టా చెప్తాడు మళ్ళీ పనులు వేరే పనులలో అయితే. ఏం లడ్డు
ఏదో నువ్వు ఎట్లా అంటే అట్లా.
పొయ్యి అయితే మండుతుంది గాయస్. ముక్కలు అయితే మ్యారినేషన్ చేసుకుంటున్నాం గాయస్. మామూలు పని అయిపోయింది, ఇప్పుడు నా పని. ఎందుకంటే నాకు కడుగుడు రాదు సరిగ్గా, మనోడు జర ఎక్స్పర్ట్. నేను మసాలా కలుపుట్లో ఎక్స్పర్ట్. ఫస్ట్ నిమ్మకాయ కారం వేసుకుంటున్నాం.
ఆవు.
వెయ్యి.
కవర్ తీసుకున్నా. ధనియాల పొడి ఇప్పుడే కలుపుకుంటాం.
ఇది ఫిష్ మసాలా గాయస్,
వేసే అట్లా వేసే.
ఒక ప్యాకెట్ వేసుకుంటున్నాం. అలాగే ఇంకొంచెం అల్లం వేసుకుంటున్నాం.
ఏయ్ అల్లం కొనుకొచ్చిన అల్లం దంచలేము, దంచేటంత టైం లేదు.
ఇంకొంచెం వేద్దాం.
కొంచెం నూనె పోయి
వేస్తా, నూనె వేస్తే ఉడికిపోతుందేమో అని.
పసుపు వేసుకుంటున్నాం గైస్. చాలు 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 గైస్, ఇంకొంచెం పోయి పడుతుంది.
చాలు చాలు. ఇది గట్టి జాగ్రత్త పెట్టాలి బాబు ప్యాకెట్.
మసాలాలు అయితే మ్యారినేషన్ అయితే చేసుకుంటున్నాం గైస్. ఒక్కొక్కటి ఎంత ఉందో పీసు. మాకు 2 కిలోల చేపలు పడ్డాయి. ఒకటి వచ్చేటప్పుడు లాస్ట్ మూమెంట్లో పడ్డది, ఒకటి స్టార్టింగ్ పోగానే కొద్దిసేపటికి పడ్డది. ఇక కుకింగ్కు లేట్ అవుతుందని తొందరగా వచ్చేసినాం, లేదంటే ఇంకా ఓ గంట 2 గంటలు ఉంటుంటిమి. మ్యారినేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇందులో కొంచెం నిమ్మకాయ పిండుకొని ఓ 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. తర్వాత బాండి పెట్టేసుకొని నూనె పోసుకొని ఒక్కొక్కటి దేవేసుకుందాం. ఓకేనా గైస్? బాండి అయితే పెట్టేసినాం గైస్. ఆయిల్ పోసుకుంటాం ఇప్పుడు. కడాయిలో ఆయిల్ అయితే పోసుకుంటున్నాం గైస్. నూనె అయితే గరం అవుతుంది. ఇంకొక 5 మినిట్స్ ఆగి ఇంకా బాగా హీట్ అయినాక, నూనె వేడైనాక చేపలు వేసేసుకుందాం.
ఇప్పుడైతే నూనె అయితే వేడెక్కింది, మనమైతే ముక్కలు వేసేసుకుందాం. ఓ రే చాలా వేడెక్కిందిరా బాబు.
ప్రస్తుతానికి అయితే 4 వేసేసుకున్నాం.
ఇప్పుడైతే ఒకసారి వీటిని ఇలా తిరమార వేసేసుకుందాం.
మన నవీను టేస్ట్ చూస్తానికే 2 ముక్కలు తిన్నాడు ఇప్పుడే. ఏమరా లడ్డు, నువ్వెన్ని తిన్నావురా?
మనకి మొత్తం అయిందా కాగట్లేదు, వేస్తూనే ఉండు గప్ప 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 గప్ప. ఆగరా అంటే నేను సగం.
నువ్వెన్ని తిన్నావు? నేను సగం, వినోదన్న జర్రంతా, నేను తిన్న దాంట్లోకి జర్రంత ఇచ్చిన. వీడి అది చూస్తే గట్ల ఉండు కానీ 2 ముక్కలు వేసుకోండు. రే
ఎందుకు బాలుగాడు లోన్ యాడికి?
Fry guys.
Laddu chef మనకు మంచి టేస్ట్ అందించింది ఈరోజు. క్రెడిట్ మొత్తం లడ్డుదే.
కాకపోతే బాగుంది గాయస్, మనోడు అయితే మంచిగా చేసిండు. మీరు కూడా ట్రై చేయండి, రెసిపీ డిస్క్రిప్షన్లో పెడతా. ఓకేనా గాయస్? ఎట్లుంది? బాగుంది.
లడ్డు మంచి షెఫ్ అనిపించుకోండి ఈరోజు. క్రెడిట్ మొత్తం లడ్డుదే. మొత్తం మన లడ్డు అనేది.
బాగానే ఉంది చూసిన కానీ.
ఓకే గాయస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి, ఎందుకంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Okay guys, bye.